నచ్చినవులే నువ్వు, నచ్చినవులే నువ్వు, నచ్చినవులే. నిన్ను చూసి నీ కళ్ళలోని ప్రేమ పుట్టినాదిలే. నిన్ను చూసి చూడగానే నీ గుండెలోన నేనే, నిన్ను చూసి చూడగానే నీ గుండెలోన నేనే దాగి ఉన్నానంటూ నీ కళ్ళల్లోని ప్రేమే కనిపించిందే బొమ్మ, నువ్వే నాలో ఉన్నావమ్మ. పిల్ల ఓ పిల్ల నేను ఎప్పుడు చూసానే, పిల్ల ఓ పిల్ల నీతోనే మాట్లాడే, మనసంతా నీకిస్తానే మౌనంగా దాచికోవే, మనసంతా నీకిస్తానే మౌనంగా దాచికోవే. కళ్ళల్లో నా ప్రేమ నీ మనసంతా ఉందమ్మా, కళ్ళల్లో నా ప్రేమ నీ మనసంతా ఉందమ్మా. నిన్నే చూడాలా నీకోసం మారాలా, నువ్వే నువ్వే నీ కళ్ళల్లోని ఆనందానికి ఆకాశంలోనే.